Welcome to N H T V. Phone ట్యాపింగ్కి సంబంధించి ఇన్నాళ్ళు ఏ కీలక వ్యక్తి కోసం అయితే ఎదురు చూశారో ఆ కీలక వ్యక్తి అయినటువంటి prabhakar rao హైదరాబాద్కి చేరుకున్నారు. నిన్న సిట్ విచారణకి కూడా హాజరయ్యారు. దాదాపు ఎనిమిది ఎనిమిదిన్నర గంటల పాటు ఆయన్ని సిట్ అనేక రకాల యాంగిల్స్లో విచారించింది. దాదాపు ఒక ఎనిమిది నుంచి పది క్వశ్చన్స్ వరకు ఆయన దగ్గర సమాధానాలు తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. అయితే ఆ ప్రయత్నం పెద్దగా ఫలించినట్టుగా కనిపించలేదు. ఆయన చాలా డిప్లొమాటిక్గా, చాలా జాగ్రత్తగా ఏది ఎక్కడ ఎట్టా మాట్లాడాలో అట్టా మాత్రమే మాట్లాడినట్టుగా సమాచారం తెలుస్తుంది. అంతేగాక మీరు నన్నే ఎందుకు అడుగుతున్నారు, నా పైన కూడా ఇంకా అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ప్రశ్నించాలి కదా, అనేక మంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు కదా, ఇటువంటి ఎదురు ప్రశ్నలు కూడా వేశారు. అంతేగాక ఫోన్ ట్యాపింగ్తో నాకు ఎటువంటి సంబంధము లేదు అని కూడా తేల్చేశారు నిన్న ఆయన మాట్లాడిన దాన్ని బట్టి మనం చూసినట్టయితే. అయితే ఏం జరిగి ఉంటుంది, దీని అవుట్కమ్ ఏమిటి, దాదాపు సంవత్సర కాలంగా జరుగుతున్నటువంటి ఈ కేసులో ఇప్పుడు prabhakar rao రావడం వల్ల వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి అదనపు సమాచారం ఏదైనా ఉందా, కంక్లూజన్కు వచ్చే అవకాశం ఉందా? పదకొండో తారీఖు ఆయన మళ్ళీ సిట్టు ముందు హాజరు కావాలి మరోసారి. ఈ నేపథ్యంలో ఇదే అంశాన్ని గురించి మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడి దీనికి సంబంధించినటువంటి అంశాల్లో ఆయన అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రాజశేఖర్ గారు.
నమస్తే అండి.
సార్, నిన్న ప్రత్యేకంగా సిట్టు విచారణకి prabhakar rao హాజరయ్యాడు. దాదాపు ఎనిమిది గంటల పాటు అనేక విచారణ జరిగింది. ఇందాక నేను ఇంట్రోలో చెప్పినట్టుగా దానికి సంబంధించినటువంటి అదనపు సమాచారం ఏమీ ఇంతవరకు లభించినట్టుగా కనిపించట్లేదు. మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ముందుగా అండి, అసలు మన ట్వంటీ ట్వంటీ త్రీ ఎండ్లో ఎలక్షన్స్ జరిగిన అసలు ఈ దాని తర్వాత ఎప్పుడైతే న్యూ గవర్నమెంట్ రావడము, ఎస్ఐబి ఆఫీస్లోకి వెళ్ళడము, అక్కడ ఏది మన కట్టర్స్ని పెట్టేసేసి హార్డ్ డిస్క్లను కట్ చేసి హార్డ్ డిస్క్లను ఇక్కడి నుంచి తీసినట్టుగా విజిబుల్గా కనపడినప్పుడు జరిగిన న్యూస్ మనం చూసాం.
అవును,
కానీ మనకి ఈ విషయం జరుగుతుందని, దీనివల్ల అనేక ఇబ్బందులు జరుగుతున్నాయని ఎలక్షన్స్కి ముందే almost one year one and half year ముందు నుంచే రేవంత్ రెడ్డి పబ్లిక్గా స్టేట్మెంట్స్ ఇవ్వడం చూసాం.
కరెక్ట్
దాంట్లో ఎప్పుడు అంటే ఆల్మోస్ట్ ఈ ఇష్యూ పైన రేవంత్ రెడ్డి ఒక ఫోకస్ కానీ దీనిపైన ఇలా జరుగుతుందని తెలిసి దీనిపైన తను పనిచేస్తున్న విధానము గత మూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. వాస్తవానికి చెప్పాలి అంటే ఎలక్షన్స్ ముందు ఒక one year back, one and half year బ్యాకే తను పర్టికులర్గా పేరు తీసుకొని మరీ చెప్పాడు ఒక మీటింగ్లో, prabhakar rao అనే వ్యక్తి ఇవన్నీ చేస్తున్నాడు, దీనివల్ల నువ్వు నువ్వు ఏ ప్రపంచంలో ఏ కొనకున్నా కానీ పట్టుకొచ్చి నిన్ను అరెస్ట్ చేస్తాను, నిన్ను లోపల పెడతానని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇవ్వడం మన పబ్లిక్ డొమైన్లో ఇంకా కూడా ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం.
కరెక్ట్ అవును అవును
వాస్తవానికి చెప్పాలంటే అండి, ఇది నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితుల్లోకి వస్తూ ఉన్నది. ఇందులో ఎంతమందిని అరెస్ట్ చేశారని ఫస్ట్ రాగానే ప్రణీత్ రావుని ఏది డేటా అరెస్ట్ చేశాడని చెప్పేసేసి, తర్వాత భుజంగ్ రావుని, ఏవి వీళ్ళందరినీ కూడా ఈ డాక్యుమెంట్స్ని డిస్ట్రక్షన్ చేయడంలో నుంచి మొదలు పెడితే డబ్బులు కలెక్షన్ చేసిన విషయంలో రాధాకృష్ణరావుని, తిరుపతి అన్నని ప్రొఫైలింగ్ చేయడంలో.
కరెక్ట్ కరెక్ట్ అవును అవును
ఇక్కడ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయండి. మొదటిది అసలు ఫోన్ ట్యాపింగ్, దానివల్ల జరిగిన అక్రమాలు. ఏదో ఈ విషయం యొక్క ఇంపాక్ట్ కూడా నిజంగా కూడా జనాలు అర్థమవుతున్న తీరు నాకు ఇంకా కూడా కరెక్ట్గా అనిపించట్లేదు. ఎందుకనంటే వాస్తవానికి చెప్పాలి అంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరో పొలిటీషియన్ జరిగిందనో, ఇది ఎక్కడో పొలిటికల్గా జరిగిందనో, ఎవరో డబ్బులు తీసుకుంటుంటే చేస్తున్నానో ఇక్కడే ఉంది. కానీ అసలు వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత పెద్ద క్రైమ్ అంటే, అందులోనూ ఒక డెమోక్రసీ లాంటి కంట్రీలో నిజంగా కూడా చాలా పెద్ద క్రైమ్. నీ ఫ్రీడమ్ని, నీ లిబర్టీని, ఒక ఇండివిజువల్ యొక్క ఫ్రీడమ్ని, లిబర్టీని, తన పర్సనల్ స్పేస్ అంటే తన ఇంట్లో తన భార్యతోటో తన పిల్లలతోటో తన బెడ్రూమ్లో పర్సనల్ ఉండే స్పేస్కి నువ్వు వెళ్ళి తన యొక్క విషయాలన్నింటిని తీసుకొని బయటకు వచ్చి వాటిని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళని ఒక రకమైన నరకం చూపించిన సంఘటనలు ఈ విషయంలో ఉన్నాయి.
కరెక్ట్
అంటే దీన్ని ఎంతవరకు కూడా ఒక పొలిటికల్ ఇష్యూ కిందనే చూడకూడదు అనేది నా మేజర్ ఉద్దేశం అండి. ఇది మనకి ఇప్పటివరకు కూడా మన స్టోరీలన్నీ ఏమింటున్నాం ఈ విషయంలో, కేసీఆర్ గవర్నమెంట్ అపోజిషన్ లీడర్స్ని టార్గెట్ చేసి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని ఎలక్షన్లోకి ఓడించడం మట్టుకే జరిగిన విషయం అనే కోణంలోనే చూస్తున్నాం.
కరెక్ట్ ఎగ్జాక్ట్ అవును.
కానీ జరిగింది ఇది కాదు, అంతకంటే చాలా దారుణంగా జరిగింది. మేబీ కేసీఆర్ యొక్క పరిధి అంతవరకే చెప్పిండేమో కేటీఆర్, అంటే అది కూడా మనం ఇంకా కూడా మనము అనుకుంటున్నాం అంతే తప్పితే ఇంతవరకు మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రూఫ్ ఏం లేదు,
ఎవరు చెప్పారనే దాని మీద క్లారిటీ లేదు అవును
క్లారిటీ లేదు. కానీ ఏ గవర్నమెంట్లో అయినా జరిగినా ఆ గవర్నమెంట్లో జరిగిన విషయాలకి అన్నిటికీ కూడా సూత్రధారి బాధ్యతా వ్యక్తి అయితే ఆబ్వియస్గా గవర్నమెంట్ హెడ్డే అవుతాడు. సో కాబట్టి న్యాచురల్గా ఇది కేసీఆర్ దగ్గరికే వస్తుంది. ఒకవేళ నిజంగా కూడా కేసీఆర్ చెప్పకుంటే నీ గవర్నమెంట్లో నీ యొక్క స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్లో ఇది జరుగుతుంటే నీకు ఎటువంటి సమాచారం లేకపోవడం మూడు సంవత్సరాలంటే ఇంత అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉండదు.
అవును
సో కాబట్టి ఏ రకంగా నువ్వు చూసినా నువ్వు లీగల్గా నువ్వు రెస్పాన్సిబుల్లా కాదా అన్న ఒక విషయం పక్కన పెడితే మోరల్గా నువ్వే రెస్పాన్సిబుల్. నీ రాష్ట్రంలో నీ అధికారంలో ప్రజలను అనేక రకాలుగా హింసిస్తుంటాయి. ఇందులో కొన్ని విషయాలు మనం చూడాల్సినవి కూడా ఏమున్నాయంటే అండి, కొంతమంది బిజినెస్ మ్యాన్స్ని వాళ్ళ ఏదో ఫోన్ ట్యాపింగ్లు, వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ లాభాలేంటి వాళ్ళ నష్టాలేంటి తెలుసుకొని ఎక్కడెక్కడో మంచి డీల్స్ జరుగుతుంటే ఆ డేటా అంతా విని ఆ బిజినెస్ను వాళ్ళకి రానివ్వకుండా చేయడము, అవి వేరే వాళ్ళకి చేయడము, లేదా నువ్వు ఇంత డీల్ చేస్తున్నావు, ఇంత వస్తున్నది, ఇంత కావాలని చెప్పేసి వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయడము.
వసూలు చేయడం.
కొంతమంది సినిమా వాళ్ళని వాళ్ళని ట్యాప్ చేసినప్పుడే వీళ్ళకి అసలు డ్రగ్స్ జరుగుతున్న విషయము వాళ్ళ పర్సనల్ ట్యా ఫోన్లు ట్యాప్ చేసినప్పుడే తెలిసిందన్న విషయం కూడా మనకి చాలాసార్లు బయట ప్రెస్లో చదివాం.
అవును
అంటే ఒక సినిమా ఆర్టిస్టులని వాళ్ళ పర్సనల్ ఫోన్ ట్యాపింగ్లో విని నిజంగా కూడా వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసిన ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చాలా ఉన్నాయి, అది కూడా విన్నాం.
ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి.
అదే కాకుండా ఇండివిజువల్స్, మనము ఇంతకుముందు మనం ప్రైవేట్గా మాట్లాడుకున్నప్పుడు కూడా ఈ విషయం గురించి మీరు కూడా చర్చలోకి తీసుకొచ్చారు.
అవును
నల్గొండలో ఏదో ఫ్యామిలీ వాళ్ళకి ఇండివిజువల్ ఏమన్నా చేసుకుంటారండి, అది మనకు సంబంధం లేని విషయం. తన బాడీ తను తన పరిధిని చంపించేసి వాళ్ళ కోరికలు వాళ్ళ సంబంధాలను బట్టి ఏం చేసుకుంటారు అనేది నాలుగు గోడల మధ్య జరిగేదానికి ఎవరికి సంబంధం లేని విషయం. అట్లాంటి ఫోన్ కన్వర్జేషన్స్ విని అక్కడ ఉన్న లోకల్ పోలీసు వీళ్ళు మానిటరింగ్ చేస్తున్న వాళ్ళని వాళ్ళ ప్రైవేట్ లైఫ్లలోకి వెళ్ళి వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళకి ఒక నరకం చూపించిన ఇన్స్టెన్సెస్ కూడా ఇక్కడ చూసాం.
అవును
ఇక్కడ ఇది ఓన్లీ ఇష్యూని ఒక పొలిటికల్ మట్టుకే స్థిమితం కాలేదు. ఇది బిజినెస్, ఇటు సినిమా వాళ్ళు, ఇటు ఇండివిజువల్స్, అనేక రకాలుగా జనాలని చేసాం.
అవును చాలామంది మార్వాడీస్ కూడా దీన్ని తట్టుకోలేక
బిజినెస్లు అమ్ముకున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అదొకటే కాదండి, ఎంతమంది ఫోన్స్ విని ఎన్ని రకాలుగా ఎన్ని అసభ్యక
దాదాపు నాలుగు వేల ఫోన్లు ట్యాప్ చేసినట్టు సమాచారం సార్.
ఇది వీళ్ళ వీళ్ళ పరిధిలోనే జరిగింది. ఈ ఎక్విప్మెంట్ని కొన్ని మీడియా హౌస్లలో పెట్టేసేసి మానిటర్ చేసిన విషయాలు కొన్ని విన్నాం మనం.
అవును
ఇంకా కొంతమంది వాళ్ళ కింద సబార్డినేట్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ ఎక్విప్మెంట్ యూజ్ చేసి వాళ్ళు ఎంతవరకు ఎక్స్ప్లాయిట్ చేశారు తెలియదు కదా.
అవును
ఇప్పుడు మన దగ్గర ఒక సిస్టమ్ ఉన్నప్పుడు ఆ సిస్టంలో కంటిన్యూస్గా మానిటర్ చేయాల్సిన పనే లేదు.
అవును
ఒక పది నిమిషాల పాటు ఆ సిస్టంలో ఉన్న డేటా ఏంటి, ఈవెన్ వాట్సాప్లను కూడా ఇంటర్ప్రిట్ చేసి డేటా బయటికి తీసుకొచ్చిన సంఘటనలు కూడా కొన్ని చూసాం.
అవును
అందులోనూ కొన్ని అధికారాలు ఏదైతే గవర్నమెంట్కి అది స్టేట్ కానీ నేషనల్ యొక్క సేఫ్టీ సెక్యూరిటీకి మాత్రమే ఉపయోగించాల్సిన కొన్ని అధికారాలని వాళ్ళ యొక్క పర్సనల్గా పర్సనల్ కూడా కాదు, అది కూడా ఏదో సెక్యూరిటీ పరంగానో దానికోసమో కాదు, వాళ్ళ యొక్క స్వలాభాల కోసము, వాళ్ళ యొక్క పర్సనల్ డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఉపయోగించడం అనేది నిజంగా కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ని పూర్తిగా అధికారాలను ఉపయోగించుకోవడం అనేది నిజంగా కూడా చట్టరీత్యా నేరము అండ్ మోరల్గా కూడా చాలా పెద్ద తప్పది.
అంతేకాదు, ఈవెన్ ఎలక్షన్ టైంలో కూడా ఎలక్షన్ సందర్భంగా ఈ డబ్బు కొంత ఇటు అటు ఏదైతే ట్రాన్స్ఫార్మ్ అవుతుందో, అందజేయబడుతుందో అట్లాంటి చోట్ల ఆ సమాచారం కూడా ముందే తెలుసుకుని వాటిని సీజ్ చేసినటువంటి సందర్భాలు కూడా
ఆ చమ ఆ సందర్భాలు కూడా ఉన్నాయి. నేను వస్తున్నది అసలు ఫస్ట్ పొలిటికల్ ఒక స్పెక్ట్రము, పర్సనల్ లైఫ్ ఒక స్పెక్ట్రము. అంటే ఇప్పటి వరకు డిబేట్ అంతా కూడా పొలిటిక్స్ వైపే జరుగుతున్నది. కానీ ఈ డిబేట్ అంత మించి జరగాలి అనేది నా క్వశ్చన్.
యా
ఎందుకంటే ఒక పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అధికారము ఏ గవర్నమెంట్కి కూడా లేదు, పీరియడ్, అదంతే.
అవును
నువ్వు అన్లెస్ అంటిల్ నువ్వు దేశానికి కానీ దేశ భద్రతకి కానీ ఏదన్నా క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నావు తప్పితే, నువ్వు లేకుంటే నీ నా ఫ్రీడంలోకో నా లిబర్టీలోకి నా పర్సనల్ రైట్స్లోకి వచ్చే అధికారము ఏ ఒక్క గవర్నమెంట్కి ఉండదు.
ఎవరికి లేదు,
అండ్ వీళ్ళు ఆ స్పేస్ని ఆ బౌండరీని దాటారు కాబట్టి ఇది అంతకంటే సివియర్ అయిన విషయం అని చెప్తున్నాను.
దాటేస్తారు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసేస్తే పొలిటికల్కి వచ్చేవరకెల్లా ఒక అపోజిషన్ పార్టీ వాళ్ళ పరిధిలోనూ వాళ్ళ రకమైన పనులు వాళ్ళు చేసుకుంటారు. నువ్వు వాళ్ళందరినీ తెలుసుకొని నువ్వు వాళ్ళకి కౌంటర్గా నువ్వు పనులు చేస్తే ఇక డెమోక్రసీకి వాల్యూ ఏముందండి?
అవును
అంటే నువ్వు ఒక రకంగా ఏదైతే డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ మీద నువ్వు గవర్నమెంట్లోకి వచ్చావో నువ్వు అదే డెమోక్రటిక్ ప్రిన్సిపల్ని పూర్తిగా తొంగలో దొక్కి అపోజిషన్ లేకుండా చేయడం అనేది నన్ను అడిగితే అసలు డెమోక్రసీలో అంతకంటే పెద్ద క్రైమే లేదు.
అవును, correct.
The fundamentals of fabric of the nation అండి డెమోక్రసీ మనది. నువ్వు ఆ డెమోక్రసీ యొక్క ఫ్యాబ్రిక్నే మొత్తం తూట్లు పొడిచావు, కాల్చి పాడేసావు పక్కనకి. సో కాబట్టి ఇది అంతకంటే పెద్ద క్రైమ్. ఇక మిగతా నెక్స్ట్ విషయానికి వస్తే అదే అపోజిషన్ పార్టీల యొక్క వాళ్ళ సమాచారం వినడము, వాళ్ళ యొక్క పొలిటికల్ ప్లాన్స్ అన్ని వినడము, వాళ్ళు ఎవరెవరు లీడర్లతోటి మాట్లాడుతున్నారో అవన్నీ విని ఆ లీడర్లను మీరు వెళ్ళి పర్టికులర్గా మాట్లాడి బెదిరించి వాళ్ళని తీసుకోవడము. మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు ఇది పర్టికులర్గా చూసాం.
అవును
ఎవరైతే అప్పట్లో బీజేపీకి పనిచేస్తున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు, ఏది ఎంపీపీ స్థాయి వ్యక్తులే అనుకోండి, మండల్ ప్రెసిడెంట్ స్థాయి వ్యక్తులే అనుకోండి, గ్రామ పంచాయతీ స్థాయి వ్యక్తులే అనుకోండి, ఎప్పుడైతే వీళ్ళు మాట్లాడుతున్నారో నెక్స్ట్ టీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళడము, నయానా బాయానా వాళ్ళని లొంగ తీసుకోవడము, తీసుకురావడం. ఇది అనేది మునుగోడు ఒకటే కాదు, దుబ్బాక చూసాము, జిహెచ్ఎంసీ చూసాము, twenty twenty three general elections పూర్తిగా చూసాం.
అవును
సో ఒక రకంగా సెక్యూరిటీ అపరేటస్ అంటే మన సెక్యూరిటీ వ్యవస్థను మొత్తాన్ని తూట్లు పొడిచిన పని ఇది. సో కాబట్టి ఇంత ఎందుకు చెప్తున్నానంటే ప్రైమరీగా కాంగ్రెస్ గవర్నమెంట్ నిజంగా కూడా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరం కంటే కూడా ఇది అంత పెద్ద క్రైమ్ అయిన విషయం అంటాను. కాళేశ్వరము ఫైనాన్షియల్ ఫ్రాడ్, ఇది యాక్చువల్ క్రైమ్, ప్రజల స్వేచ్ఛను యొక్క హరించే క్రైమ్.
ప్రజల యొక్క స్వేచ్ఛను హరించేటటువంటి ఫ్రాడ్.
సో కాబట్టి దీని మీద అట్మోస్ట్ ప్రియారిటీ పెట్టి, అంటే ఈసారి ఇది జరిగితే అండి నెక్స్ట్ ఇంకొక ట్వంటీ ఇయర్స్ పాటు ఇంకెవ్వరు కూడా ఇట్లాంటి చర్యకు ఈవెన్ ఆలోచన చేయాలంటే కూడా భయపడే పరిస్థితిని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది.
భయపడాలి.
లేదు అంటే నీకు సొసైటీలో ప్రైవసీ, ఇంకా నీకు హ్యూమన్ రైట్స్, ఫండమెంటల్ రైట్స్ అనేది లేకుండా పోతుంది కదా. ఆ స్థాయికి రాకుండా ఉండాలనేది అంటే ఈ సివియారిటీ ఆఫ్ the ఇష్యూని జనాలు కూడా అంత సీరియస్గా తీసుకోవట్లేదు. అసలు గవర్నమెంట్ అసలే చిత్తశుద్ధి లేనట్టుగానే కనపడతా ఉంది.
అంటే నిజానికి ఇప్పుడు వీళ్ళు వీళ్ళు మొదట ఉద్దేశించినటువంటి లక్ష్యం వేరు, రాజకీయ లక్ష్యమే నెంబర్ వన్ ఫస్ట్.
నెంబర్ వన్ తీసుకున్నారు.
దాన్ని వాళ్ళకి ఒక టీం ఏర్పాటు చేశారు. దానికి ఇక్కడ ఇక్కడ మనం అత్యంత కౌంటబుల్ ఇష్యూ ఏంటంటే ప్రత్యేకించి ఒక టీం ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఆ టీం మెంబర్సే.
అవును,
ఆ టీంని స్వయంగా ఈయనే ఫామ్ చేశాడు అనేది ప్రధానమైనటువంటి అంశం యాక్చువల్గా.
హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు అదంతా డిలే చేస్తున్నారు దాన్ని ప్రాపర్గా ఆయన
ఇప్పుడు prabhakar rao నిన్న మీరు ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా అసలు దానికి సంబంధమే లేదు, నాకు ఇది ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చిందనో, ఇప్పుడు తను ఏంది దీన్ని ఏకంగా ఐజీ వరకు నీకు మొత్తం సెక్యూరిటీ ఏం మొత్తం పోలీస్ వ్యవస్థను అంతా కూడా దీంట్లోకి తీసుకొచ్చి ఈ సిస్
అదే సంబ సంబంధమే లేదు. ఇక్కడ ఇక్కడ ఇంకో దుర్వినియోగం కూడా జరిగింది. వీళ్ళు మొదలెట్టింది ఒకదానికోసం, అది చివరికి మనం ట్యాప్ చేయాల్సినటువంటి నాయకులు వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి కారణంగా ఆయా జిల్లాల్లో కూడా దీన్ని యాక్టివేట్ చేయించినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక యంత్రాంగం దీన్ని చాలా భయంకరంగా ఎక్స్ప్లాయిట్ చేసింది.
ఎగ్జాక్ట్లీ అదే అదే నేను చెప్పబోతున్న విషయము విపరీతంగా జరిగింది అది.
ఇప్పుడు దానివల్ల ఏంటంటే అసలు ఎందుకు ఉద్దేశించారో దాంట్లోంచి ఇందాక మీరు చెప్పినట్టుగా అనేక రకాల వ్యవస్థల్లోకి వెళ్ళిపోయింది. రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోయింది, సినిమాలోకి వెళ్ళిపోయింది, అనేక అనేక మంది వ్యాపారుల దగ్గరికి వెళ్ళిపోయింది, ఇట్లా అనేక అంశాలకు వెళ్ళిపోయింది.
ఇండివిజువల్ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోయింది.
చివరికి కుటుంబాల్లో ఉండేటటువంటి సామాన్యమైనటువంటి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది, అయిపోయినటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది.
హస్బెండ్ అండ్ వైఫ్ల విషయాలలో కూడా ఇంటర్ఫియర్ అయిపోయారండి. ఇది
అందువల్ల దుర్వినియోగం అనేది ఒక చోట ఒక రకంగా స్టార్ట్ అయితే అది కిందకి వెళ్ళేసరికి ఇంకా అతి భయంకరమైనటువంటి దుర్వినియోగంగా అది రూపుదిద్దుకుంది తర్వాత.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
అయితే ఇప్పుడు పదకొండవ తేదీ మళ్ళీ prabhakar rao సీటు ముందు హాజరవుతారు. ఆ రోజు కూడా దీని నుంచి ఎటువంటి అవుట్కమ్ ఒకవేళ రాకపోతే ఇప్పుడు సిట్టు ముందు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు ఏమిటి దీన్ని ప్రూవ్ చేయడానికి?
దీన్ని ప్రూవ్ చేయడానికి అన్లెస్ అంటిల్ ఇప్పుడు వీళ్ళ దగ్గర టెక్నికల్ డీటెయిల్స్ అయితే ఓన్లీ హార్డ్ డిస్క్ తీశారనేది తప్పితే అందులో ఏమున్నది ఏంటి అనేది ఎటువంటి రికవరీ చేయలేకపోయారు. అండ్ ఏమైనా రికవరీ చేసినా ఇంతవరకు అయితే గవర్నమెంట్ అయితే ఏం బయట పెట్టలేదు, ఫస్ట్ థింగ్. సో కాబట్టి టెక్నికల్ ప్రూవ్ చేయడానికి వీళ్ళ దగ్గర ఉన్న ఆస్కారాలు చాలా తక్కువే. రెండు, prabhakar rao ఇన్ని రోజులు లేనిది ఇన్ని రోజులు అబ్స్కాండ్ అయ్యి వద్దు అనుకుంటే నిన్న కూడా రాకుండా ఉండే అవకాశం ఉండే,
కానీ సుప్రీంకోర్టు అతన్ని అంటే నేరస్తుడిగా పరిగణిస్తామని చెప్పి ఎప్పుడైతే
నేరస్తును ప్రకటిస్తామని చెప్పినా కానీ ఇప్పుడు కంప్లీట్గా అబ్స్కాండ్ అవ్వాలనుకున్నప్పుడు ఇండియాకి మొత్తమే రాను అనుకున్నప్పుడు నేరస్తుడు ప్రకటించినా కానీ నిజంగా ఉండాలి అనుకుంటే ఉండే అవకాశాలు ఉండే. కానీ మొన్న కేటీఆర్ యుఎస్ పోయి రావడము, అంతలోనే ఈ ఆర్డర్ రావడము, ఇక్కడ రావడము, దీని వెంట వెనకాల కూడా ఒక కుట్రపూరిత చర్చ జరిగిందనే ఆ భావనకైతే ఆస్కారము ఇస్తున్నారండి.
అవును
ఎస్పెషల్లీ నువ్వు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి ఏం చెప్పాలని అక్కడ మాట్లాడుకొని, ఇక్కడ గవర్నమెంట్లో ఉన్న అఫీషియల్స్ కూడా కొంతమంది దీన్ని డే బై డే చూస్తుంటే నీరు గారించే విధానమే ఎక్కువ కనపడుతూ ఉంది తప్పితే నిజంగా కూడా దీంట్లో కాంక్రీటివ్గా ఇప్పటివరకు కూడా మనకి ఏం జరిగిందండి?
అవును కరెక్ట్.
ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేశాము, మళ్ళీ బెయిల్ పైన బయటకు వచ్చారు. మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు? వాళ్ళని అరెస్ట్ చేసినాయి పోనీ మీరు అరెస్ట్ చేసి లోపల పెట్టారు, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా కాంక్రీట్గా ఎవిడెన్స్ క్రియేట్ చేసిన
అంటే ఓన్లీ స్టేట్మెంట్స్ మాత్రమే తీసుకోగలిగారు వాళ్ళ దగ్గర నుంచి, అంటే అంతకుమించిన ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర కూడా లేదు.
అంతే. కానీ ఇప్పుడు ఇంతమందిని అరెస్ట్ చేసినప్పుడు మనమే అన్నాం జిల్లాల పట్టుకు పాకిందని చెప్పేసి, ఎంతోమంది ఇన్వాల్వ్ అయిందని చెప్పేసి చూసాం.
అవును
నిజంగా గవర్నమెంట్ తలుచుకుంటే అసలు దీన్ని కింది వరకు మొత్తం డొంకంతా లాగి ఎక్కడెక్కడ పోయిందని తీసుకొని ఉన్న వాళ్ళందరి పేర్లను కూడా బయటికి తీసి వాళ్ళందరి నుంచి కూడా ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకుంటూ వచ్చి ఎక్కడ జరిగిందో అన్ని విషయాలన్నింటిని కూడా నిజంగా కూడా ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంతకంటే కాంక్రీట్ ఎవిడెన్స్ దొరికేదేమో అనేది నా ఉద్దేశం.
యా ఇప్పుడు అంటే మామూలుగా బ్యూరోక్రాట్ వ్యవస్థ కానీ లేదా కింద ఉన్నటువంటి పెద్ద స్థాయి అధికార యంత్రాంగం కానీ పొలిటికల్ ప్రెషర్స్కి లేదా పొలిటికల్ ఇంపార్షియాలిటీ వాళ్ళు పెట్టుకుంటే తప్ప ఈ ప్రభుత్వాల మధ్య మారినప్పుడల్లా వచ్చేటటువంటి పరిస్థితి తలెత్తకుండా ఉండదు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్.
బేసికల్లీ బీఆర్ఎస్ వెళ్ళిపోయినప్పటికి కూడా బీఆర్ఎస్ సానుభూతి పరులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
గవర్నమెంట్లో ఉన్నారు,
మనం ఏపీలో కూడా మనం చూస్తున్నాం.
చూస్తున్నాం ఎప్పుడు టీడీపీ వైఎస్ఆర్సీపీలో. ఎస్,
ఒక పక్క చంద్రబాబు గవర్నమెంట్ ఫామ్ చేసి వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఇంకా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కానీ, లేకపోతే వాళ్ళు వెనకేసుకొచ్చేవాళ్ళు కానీ, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించేవాళ్ళు కానీ, ఎప్పటికప్పుడు ఇటువంటి వ్యవస్థ అంతా అక్కడ వేలూరికి పోయింది. That is because of money. అట్లా అటువంటి వ్యవస్థ ఇక్కడ కూడా ఉండడం వల్ల ఇది పూర్తిగా దీన్ని ప్రక్షాళన చేసేటటువంటి అవకాశం కానీ పరిస్థితి కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి కూడా లేదు. Because because ఎందుకు లేదంటే సాక్ష్యాధారాలు ఏం లేవు కాబట్టి.
సాక్ష్యాధారాలు లేవు, వాళ్ళు పూర్తిగా ఇన్వెస్టిగేట్ ఆ సాక్ష్యాధారాలను పట్టాలన్న ఆలోచన కూడా కనపడతలేదు.
కరెక్ట్.
ఇంకొకటి, దీంట్లో అనేక రకాలుగా చాలా రకం చాలా పెద్ద అమౌంట్స్లో డబ్బులు చేతులు మారాయన్నది వాస్తవం. ఇప్పుడున్న గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్సే అనుకోండి, గవర్నమెంట్ హెడ్డే అనుకోండి, లేదంటే బ్యూరోక్రాట్సే అనుకోండి, ఎంతమంది ఈ విషయాలలో అదే డబ్బుకి లొంగి దీన్ని పూర్తిగా చేస్తలేరు అని అనడానికి కూడా ఆస్కారం ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్గా డబ్బు నడుస్తున్నది కాబట్టి ఈ ఇష్యూ ముందుకు జాగట్లేదు అండ్ అనుకున్న విధంగా జరగట్లేదు. సో కాబట్టి సీఎం యొక్క చిత్తశుద్ధిని, బ్యూరోక్రాట్స్ యొక్క కరప్షన్ని అండ్ మినిస్టర్స్ కొంతమందిని కూడా ఇన్వాల్వ్ అయ్యి కూడా దీంట్లో జరుగుతున్న దానికి అనుకోవడానికి ఎటువంటి సందేహం లేదు లేదండి ఈ విషయంలో మాత్రం.
అంటే నాకు నాకు కోర్టు ముందు, అంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది కాబట్టి ఇది సుప్రీంకోర్టు ముందు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్, లేదా సిట్టు ముందు ఉన్నటువంటి ఒకే ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే రేపు పదకొండో తారీఖు కూడా ఈయనేమి నోరు విప్పకపోతే ఒకవేళ ఈ దీన్ని మొత్తాన్ని రికార్డ్ చేస్తున్నారు కాబట్టి ఈ రికార్డింగ్స్ని ఇంత క్రితం ఏదైతే మూసీ రివర్లో ఏదైతే వీటన్నిటిని హార్డ్ డిస్క్స్ అన్నింటినీ పగలగొట్టి ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకెళ్లి నాగోల్ దగ్గర ఎక్కడైతే దాన్ని కలిపారో మూసీలో దాన్ని పట్టుకున్నారు కాబట్టి అవన్నీ కొంత గ్యాదర్ చేశారు కాబట్టి వాటన్నిటిని అట్లాగే నలుగురు ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని ఎవరైతే అరెస్ట్ చేశారో రాధాకృష్ణరావు కావచ్చు, ప్రణీతరావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతన్న కావచ్చు, వాళ్ళందరూ కోర్టు ముందు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, వాంగ్మూలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రోడీకరించి వీటన్నిటిని సుప్రీంకోర్టు ముందు మాత్రం పెట్టే అవకాశం ఉంది.
వాంగ్మూలాలు పెట్టినా కూడా ఇప్పుడు డేటా బ్రీచ్ అయినంత మాత్రాన నీకు పెద్ద శిక్ష పడేది ఏం లేదండి.
అవును.
అందులో డేటా ఏముండనో అనేది నీకు తెలియనప్పుడు నువ్వు డిస్క్లను తీసావు, పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసావు, దానివల్ల నీకు అయ్యే శిక్ష ఏమేంటి? మ్యాక్సిమంలో మ్యాక్సిమం టు సంవత్సరమో ఆరు నెలలో లేకుంటే ఫైనో పడుతుంది. అంతే తప్పితే వీళ్ళు చేసిన క్రైమ్కి పడే శిక్షకి అసలు సంబంధమే లేదు. అసలు వీళ్ళు ఏం చేశారు, ఎంత పెద్ద క్రైమ్ చేశారు అన్నది అన్లెస్ అంటిల్ గవర్నమెంట్ పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి, వీళ్ళు ఇప్పుడు చేసిన క్రైమ్ వాళ్ళు వీళ్ళని ఏదో థర్డ్ డిగ్రీ ఉపయోగించి చెప్పమని చెప్పట్లేదు మనం, కానీ ఒక డెప్త్ అనాలిసిస్ జరుగుతూ ఉండే ఒక lead leads to another lead, another leads leads to another lead అని చెప్పేసేసి ఒక ఏమంటారండి, ఒక చేతి రాకితే డొంకంత వచ్చినట్టు అట్లా నువ్వు ఇన్డెప్త్ అనాలిసిస్ జరిగితే అనేక రకమైన సాక్ష్యాలు బయటకు వచ్చే అవకాశం ఉందండి. కానీ ఈ కేసులో పర్టికులర్గా ఎంతసేపు ప్రభాకర్ రావుని తీసుకురావాలి, ప్రభాకర్ రావుని తీసుకురావాలని చెప్పేసి అన్నాం. కానీ సరే, ఇప్పుడు మీరు నిన్న మనమే అనుకున్నాం, ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత నాకేం సంబంధం లేదు, నా పైన ఏమేమి చెప్పారో అదే చేస్తున్నాను తప్పితే నాకు అందులో ఏం చేశానో ఏం చెప్పారో నాకు కూడా గుర్తు లేదు అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు ఆయన. ఇందులో ఒక స్టేట్ గవర్నమెంట్కి కానీ లేకుంటే నాకు సీఎం పర్టికులర్గా చేశాడని చెప్పడము అట్లాంటిది ఏం చెప్పట్లేదు. ఇంతవరకు కూడా అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా గవర్నమెంట్లో ఉన్న పెద్దల పేర్లు ఒక్కరి పేరు కూడా తీసుకోలేదు. అండ్ ఈ టీం నేను ఇప్పుడు కూడా తీసుకుంటుందని నేను ఎప్పటికి కూడా అనుకోను నేను.
దీనికి కావాలి అంటే ఇంకా వేరే రకమైన ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే తప్పితే, లేదు అనుకుంటే రేపు పొద్దున్న సిబిఐకి రాయండి. సెంట్రల్ ఏజెన్సీని ఒక ఇంపార్షియల్గా తీసుకొచ్చి ఇన్వెస్టిగేట్ చేయడానికి నిజంగా కూడా స్టేట్ గవర్నమెంట్ ఉంటే రాయొచ్చు కదా. సెంట్రల్గా సిబిఐకి ఇన్వెస్టిగేషన్కి ఇచ్చేసేస్తే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసుకుంటారు. నెక్స్ట్ వన్ ఇయర్ పడుతుందా, టూ ఇయర్స్ పడుతుందా, డెప్త్ అనాలిసిస్ చేసి రేపు తెల్లారంగా సుప్రీంకోర్టుకి చేసే అవకాశం ఉంటుంది. మరి స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా అటువంటి అడుగుతాము అన్న ఆలోచన అయితే ఎక్కడ కనపడట్లేదు.
కానీ సిబిఐకి ఎంట్రీ లేనటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఒకటి కదా.
ఇక మరి మన మనం ఇన్వెస్టిగేషన్ చేయాలన్న చిత్తశుద్ధి ఉన్నప్పుడు నువ్వు చేయవు, ఇంకో వద్దు చేయకూడదు అనుకున్నప్పుడు అదే జరుగుతుంది కదండి. సో కాబట్టి నా క్వశ్చన్ అంతా కూడా ఎక్కడికి వచ్చి అవుతుంది అంటే, పాత గవర్నమెంట్ చేయడం ఒక పద్ధతి అయితే, ఈ గవర్నమెంట్కి చిత్తశుద్ధి లేదు, చేయాలనుకోవట్లేదు అన్నది నా పాయింట్. అందుకని చెప్పేసేసే ఈ విధంగా జరుగుతుంది అనేది నేను చెప్తాను.
ఓకే, ఇప్పుడు రాజకీయంగా చూస్తే కూడా ఇప్పుడు గ్రాడ్యువల్గా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో లేదు అని మనం అనుకుంటున్నాం. ఎందుకు లేదు చిత్తశుద్ధితో? బేసికల్లీ మీకు బీఆర్ఎస్ ఆల్రెడీ గతంలో పది సంవత్సరాలు రూల్ చేసి వెళ్ళిపోయింది. ఈరోజు మళ్ళీ మేము ఆ స్థితికి వెళ్తామని చెప్పి ప్రకటన అయితే చేస్తోంది. ఎంత జరిగినా ఎంత జరగకపోయినా బీజేపీ అనుకున్నటువంటి స్థాయిలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లోనే దాదాపు ఇంకా వాళ్ళు చాలా మంచి స్థితికి వెళ్తారనుకున్న దాంట్లోంచి ఎనిమిది ఎనిమిది స్థానాలకి మాత్రమే వాళ్ళు పరిమితం అయ్యారు.
పరిమితి.
ఇన్ని జరిగినటువంటి నేపథ్యంలో అపోనెంట్ని బలంగా కొట్టేటటువంటి అవకాశం ఉండి కూడా బీఆర్ఎస్ని శాశ్వతంగా ఇంత పెద్ద అక్రమాలు చేసింది, ప్రజల మీద ఇట్లాంటి దౌర్జన్యాలు చేసింది అని బహిరంగంగా చెప్పే అవకాశం ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎందుకు ఈ విషయంలో చిత్తశుద్ధితో లేరని మీరు భావిస్తున్నారు?
దీనికి రెండు కారణాలు ఉన్నాయండి. ఒకటి, మొదట వచ్చేసేసి కరప్షన్ డబ్బులు. ఓకే, కేసీఆర్ నేషనల్ టెలివిజన్ మీద ఒక మాట అన్నాడు, రేపు పొద్దున ఎలక్షన్లోకి వెళ్తే నేషన్కి కావాల్సిన డబ్బులు మొత్తం కూడా నేను పెట్టుకోగలను అని చెప్పేసి, పెట్టడానికి రెడీ ఉన్నానని చెప్పేసి. కాబట్టి విపరీతమైన డబ్బు కేసీఆర్ దగ్గర ఉన్నది. ఆ విషయంలో మనం ఎవ్వరం కూడా డినై చేయడానికి లేదు. సో రేవంత్ గవర్నమెంటు ప్రయోజనాలకే అనుకోండి, మినిస్టర్లకే అనుకోండి, తన ఏడుగురు అన్నదమ్ములను సెటిల్ చేయడం కోసము దీన్ని ఒక కామధేనులాగా వాడుకుంటున్నాడు. ఏంటంటే ఈ కేసును చూపించి, కాళేశ్వరం లాంటి నాలుగు కేసులను చూపించి కేసీఆర్ ఫ్యామిలీ నుంచి డబ్బులు వసూలు చేయడంలో ఒకటి ఉన్నదనేది నా యొక్క భావన ఒకటి. రెండోది, ఈ ఇష్యూలని ఎలక్షన్స్ వరకు ఇప్పుడే కంప్లీట్గా టీఆర్ఎస్ని కంప్లీట్గా డౌన్ చేస్తే నిజంగా కూడా కాంగ్రెస్ బీజేపీ పెరుగుతుంది. కాంగ్రెస్కి నేషనల్గా అంటే దేశం మొత్తంలో కూడా పెద్ద శత్రువు బీజేపీ, బీఆర్ఎస్ కాదు. ఎప్పుడు కూడా మీరు ఏ స్టేట్లో అయినా చూసుకోండి, బీజేపీ కాంగ్రెస్ రెండు తలబడితే కాంగ్ బీజేపీ కాంగ్రెస్ని ఈజీగా కొట్టేయగలదు. ట్రయాంగులర్ ఫైట్ ఎక్కడైతే రీజనల్ పార్టీస్ ఉంటాయో అక్కడ మాత్రమే బీజేపీ కాంగ్రెస్ ఫైట్లో కాంగ్రెస్కి లాభపడుతున్న ప్లేసెస్ ఎక్కడెక్కడైతే థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయో అక్కడక్కడ. సో ఇక్కడ బీఆర్ఎస్ని పూర్తిగా కూడా రాజకీయంగా సమాధి చేయడము కాంగ్రెస్ పార్టీ ఇంట్రెస్ట్ కానే కాదు. ఇప్పుడు కాదు, మీరు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అయినా చూడండి, టెన్ ఇయర్స్ అయినా చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీఆర్ఎస్ని భూస్థాపితం చేయదు. కావాలి అంటే బీఆర్ఎస్ని లేపుతుంది, బీజేపీని డౌన్ చేయడానికి, బీజేపీని ఇది ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తే తప్పితే కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఇది చేయదు. సో కాబట్టి ఒక రకంగానేమో డబ్బులు వస్తూ ఉన్నాయి, రెండో రకంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇంకొక ఇరవై ఏళ్ళు సర్వైవ్ కావాలి అనుకుంటే బీఆర్ఎస్ ఉండాలనే కోరుకుంటుంది. సో కాబట్టి బీఆర్ఎస్ చేయదు. ఎప్పుడైతే కాంగ్రెస్ ఒకవేళ థర్డ్ ప్లేస్కి వెళితే ఆ స్థాయిలో నుంచి ఇప్పటివరకు మన దేశంలో కోలుకున్న పరిస్థితులు లేవు. మీరు ఏ స్టేట్ అయినా తీసుకోండి, తమిళనాడు తీసుకోండి, మహారాష్ట్ర తీసుకోండి, మధ్యప్రదేశ్లో అంటే సరే మొన్నటి వరకు కొంత ఉన్నారనుకోండి, యూపీనే తీసుకోండి, బెంగాలే తీసుకోండి, ఎక్కడైతే కాంగ్రెస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయిందో గతం వాళ్ళ ఫ్యూచర్. సో కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితులు అంటే అట్లీస్ట్ వాళ్ళ ప్రయత్నం మాత్రం అది. సో ఈ రెండు రీజన్ల చేత కాంగ్రెస్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ని ఈ విషయంలో, కాళేశ్వరం విషయంలో పూర్తిగా ఇబ్బంది పెట్టడానికి ఇష్టపడట్లేదు.
అంటే ఇప్పుడు మీరు ఫైనల్గా చెప్పండి, రేపు పదకొండో తారీఖు మళ్ళీ సిట్ విచారణకి మళ్ళీ prabhakar rao వెళ్తాడు. ఈసారైనా దీని నుంచి ఏమైనా అవుట్కమ్ వస్తుందని భావించవచ్చా?
నాకైతే అవకాశాలు అయితే కనపడట్లేదండి. ఈ
ఓకే ఓకే అదే అదే కరెక్ట్ అయితే ఒకవేళ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది కాబట్టి ఆల్రెడీ సుప్రీంకోర్టు దీన్ని ఒకవేళ సీరియస్గా తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
సుప్రీంకోర్టులో కూడా మన స్టేట్ గవర్నమెంట్ అప్పీల్ చేసే విధానము, దాన్ని ఇన్వెస్ట్ చేసే విధానము, సుప్రీంకోర్టు అడుగుతుంది. ఏమడుగుతుంది స్టేట్ గవర్నమెంట్ని? వాళ్ళని ఒక supreme court unless until supreme court ఒక రిటైర్డ్ జడ్జితోటో ఎవరినైనా దీనికి అపాయింట్ చేసి కంప్లీట్ మానిటరింగ్ పెడితే ఏమైనా చేయొచ్చు, ఏమైనా ప్రోగ్రెస్ ఉండే అవకాశం ఒకటి ఉన్నది. లేదు సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఒకవేళ సిబిఐకి కానీ మన తెలంగాణ స్టేట్ ఒప్పుకోకపోయినా ఒకవేళ సిబిఐకి కానీ వేరే సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి ఇట్లా ఫార్వర్డ్ చేస్తే కొంత ముందుకెళ్ళి ఎవరైతే ఈ ఈ అక్రమాలను చేశారో నేరాలను చేశారో వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటుంది.
నేరాలకి పాల్పడ్డారు.
కానీ అన్లెస్ అంటిల్ దీన్ని పూర్తిగా కూడా రేవంత్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ పొలిటికల్ మైలేజ్ కోసం వాడుకుంటారు తప్పితే దీనివల్ల నష్టపోయిన వాళ్ళకి, ప్రజలకి జస్టిస్ జరగడానికి మాత్రం ఏ రకంగానూ కూడా వీళ్ళు చేసే అవకాశం అయితే కనపడతలేదండి.
Thank you sir. విన్నారు కదా, ఇది ఇవాళ ఈ ప్రత్యేకమైనటువంటి డిబేట్. రేపు ఒకవేళ prabhakar rao కనుక హాజరైనా కూడా దాని నుంచి ఎట్లాంటి అవుట్కమ్ వచ్చే అవకాశం లేదు. కేవలం ఇది రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తోంది తప్ప దీంట్లో ఉండే నిజమైనటువంటి దోషుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళు శిక్షించే అవకాశం కల్పించట్లేదు. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి తనంతట తానుగా ఒక ప్రత్యేకమైనటువంటి జడ్జిని కానీ విచారణ కమిషన్ కానీ ఏర్పాటు చేస్తే ఏమైనా ప్రయోజనం ఉండే అవకాశం ఉంది, లేదా సిబిఐని దీని మీద విచారణకు ఆదేశిస్తే ఫలితం తేలే అవకాశం ఉంది తప్ప ఇది కేవలం రాజకీయ కంటి తుడుపు వ్యవహారమే తప్ప దీంట్లో ఎవరికీ శిక్షలు పడే అవకాశం లేదు, ఎవరూ దోషులుగా తేలేటటువంటి అవకాశం లేదు అనేది గెస్ట్ రాజశేఖర్ గారి యొక్క అభిప్రాయం. చూద్దాం రేపు ఏమవుతుందో, విచారణలో ఏం జరుగుతుందో. చూస్తూనే ఉండండి nhtv.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.